మా ఊరిలో మీ గురించి అన్ని చెప్పాడు మీ గురించి కూడా ఆయన చెప్పారు ఏం చదువుతున్నావమ్మా ఇంటర్తో ఆఫ్ ఆపే చేయాలనుకున్నా మన వాస్తవనమ్మా కాబట్టి నేనే మారల్ ఎంకరేజ్మెంట్ ఇచ్చాను దాంతో ఇప్పుడు బిఎస్ ఫైన్ లేదు ఎంగిత బిఎస్ ఫైన్ చేయకు అసలే కంగారు చదగను మరీ ఎక్కువే మీ అమ్మ నాన్నకి ఒక్కతే కూతురువా అవునండి వాళ్ళు ఏ ఊర్లో ఉంటున్నారు చనిపోయారండి లేదమ్మా వాళ్ళు చనిపోలేదు బ్రతిగా ఉన్నారు వేరే దాని వెరమచ్చారు ఏదో కాస్త మాట మాట మనస్పరిద చచ్చబట్ లెక్కటే చెప్పు బ్రతిక ఉన్నారు వాళ్ళు కాస్తపోస్తాలు ఎప్పుడు వాళ్ళ పేరెంట్స్ పెద్ద అస్టేట్ ఓనర్స్ నాలుగు వ్యూకారులు రెండు ప్రేమతో పెద్ద పెద్ద బంగ్లాలు కాబట్టి అంటే ఆవిడ చాలా వినేసి డబ్బున్నా లేనంటే డబ్బున్నసే లెక్కలేదు అందుకలా చెప్పింది కదా అవునండి చెప్పు అవునండి చాలా చాలా సంతోషం నాకు కూడా చాలా సంతోషం నేను కోరుకునేది నీలాంటి కోడల్ని ఇదిగో ఇక మీద పోముంది రండి పొంది అని పిలవకూడదు అత్తయ్య అని పిలవాలి వెళ్ళి కాఫీ కలిపి ఇదిగో డాక్టర్ నాకు నచ్చిన కోడలు నాకు కనిపించింది ఇంకేం మందు నాకు అక్కర్లేదు ఇక నువ్వు వెళ్ళొస్తాను ఎక్కడికి హాస్టల్ కదా చూడమ్మా చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది ఎక్కడికి వెళ్ళకూడదు ఇక్కడే ఉండాలి ఇక్కడ పోనీ కావాలంటే రోజు రోజు హాస్పిటల్ అదేం కుదరదురా నా కోడలు ఇక్కడే ఉండాలి ఎక్కడ వెళ్ళకూడదు నా మీద ఒట్టు అలాగే నేను ఇక్కడే ఉంటాను అక్కా అంతటి పెట్టుకోండాలి హలో ఎవరు అండి హలో ఆ అనగరా నేను మురగే మాట్లాడుతానో ఆ గీతన సార్ దయవండి హలో గీత మాట్లాడుతున్నాను ఆ గీత మాట్లాడుతున్నా తెలుసు ఎలా ఉంది మీ కుక్క శేమమ్మ సుఖముగా ప్రసవించనా చాలా సీరియస్ గా ఉంది తొలికార్పు కదా ఇద్దరు డాక్టర్ల దగ్గర చూస్తున్నారు పేరేదలు వదిలిపోయింది సరే నువ్వన్న బయలేరా వీలవుది డార్లింగ్ ఇక్కడ రాణి పొషి చాలా సీరియస్ గా ఉంది అరే ఇక్కడ మామూలు చాలా సీరియస్ గా ఉంది నేను కొంచెం సంవత్సరాలు అడిగింది నీకోసం ఈసారి టెలిఫోన్ చేశాను నువ్వు టెలిఫోన్ దగ్గర రావు ఏమి ఉద్దేశం వస్తారా వెరీ సారీతో మాట్లాడుతున్నారా అవునండి ఆ బోర్డు ఒక్క నన్ను నన్నట్లో పెట్టేసింది మీరు మీరు ఎలా పోయినా నాకు నేను మాత్రం వెళ్ళిపోతున్నాను నో ప్లీజ్ నేను రమ్మను అడగ్గానే మీరు వచ్చారు చాలా థ్యాంక్స్ కానీ మీరు వచ్చి జయం పూర్తి అయిపోకుండా వెళ్ళిపోవడం చూశారు అది మాత్రం చాలా ఆత్రం అండి మీరు పోయి వెళ్ళిపోయనుకోండి మామగారు ఆరోగ్యం పరీక్షించిపోతుంది మరొక మూ నాలుగు రోజులు జాస్ట్ ఓపిక పెట్టారంటే ప్లీజ్ ప్లీజ్ ఓకే మందుల వాసంతో అంతా నేనే తినేస్తారు

మీరా నువ్వు వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఆ ఎందుకు అనవసరంగా శుభ్రంగా మాతో పాటు కొంచెం తిరు నాకేం అభ్యంతరం లేదండి మీరు మాత్రం తినకూడదు పైగా నూనె గారు ఏ డాక్టర్ నూనె పదార్థాలు తినకుండా నేను పచ్చింగ్ చేసినంత మాత్రానా ఈ సంవత్సరాలు వదులుతానా లేదా ఈ గాల కితే చచ్చిపోతానా నా కొడుకు కొడల్ని కళ్ళారా చూశాను ఇదే కాదు విషయం ఇచ్చిన సంతోషం వింటాను అంతేనంటారా అంతే మీ ఇద్దరు అభిప్రాయం కూడా ఇదేనా ఏం చేస్తాం డాక్టర్ అంకుల్ అసలే మొండి మనిషి ఆవిడకి ఎంత వస్తే అంత అంతే సరే మీరు మాత్రం ఈ గారు తిని తీరుతారు అంతే కదా గారులే కాదు ఇదిగా ఇవి కూడా తింటాను సరే నాకు కూడా వడ్డించండి నేను తింటాను వడ్డించండి గీత కూర్చో ఈతో కాస్త మాట్లాడాలి ఏంటయ్య నువ్వు మా మురళి నువ్వు మొదటిసారి ఎక్కడ కలుసుకున్నారు ఎక్కడంటే కోర్టులో కలుసుకున్నాం అతయ్యా అదే షటిల్ కోర్టులో కలుసుకున్నాం నేను మీ అబ్బాయి షటిల్ ఆడేవాళ్ళం ఆడడం అంటూ ఆడేదాన్ని కానీ ఉత్తరా ఆయన దగ్గర ఓడిపోదని ఆయన చాలా బాగా ఆడేవారు అత్తయ్య అత్తయ్యా మీరేం అనుకోనంటే నేను మాట్లాడుతాను మీరు చూస్తే బుట్టు పెట్టుకున్నారు మెల్లో మంగళసూత్రాలు ఉన్నాయి మామయ్య గారు ఇంట్లో కనపట్టలేదు ఆయన ఏదైనా ఊరండరు అత్తయ్య టైం అయిపోతుంది నువ్వు వెళ్ళి పడుకుమ్మా నేను పడుకుంటాను అతయ్య ముందు మీరు పడుకోండి కాల్ పడతాను రిచి ఐదు వేలు డబ్బులు ఎందుకమ్మా నేను తీసుకుంటా కదమ్మా అక్కర్లేదురా పెళ్ళైన తర్వాత నేర్చుకోవాల్సిన పనులన్నీ పెళ్ళికి ముందు గీత నేర్చుకో కంగ్రాచులేషన్స్ ఎన్నపేట తాళం తీసే వరకు కూడా ప్రోగ్రెస్ గుడ్ డెవలప్మెంట్ నేనేం డెవలప్ అయినా అంత మీ చలవేగా తీసుకోండి తీసుకొని తరలేండి ఏదో గంధం గడిచి గట్టెక్కిస్తామని అనుకున్నాను కానీ నువ్వు అలా మా అమ్మ కాక బట్టి ఇక్కడే పర్మనెంట్ సెటిల్ అయిపోవాలనుకుంటావు మాత్రం అనుకోలేదు చూడండి మీరు పిలిచారు నేను వచ్చాను కట్సాల్ ఈ ఇంటికి వచ్చాక మీ అమ్మగారు అనారోగ్యం చూసి ఆవు సేవ చేయాలనిపించింది ఆవు మంచితనాన్ని చూసి గౌరవించాలనిపించింది అంతే అంతేగాని మీ పెద్దేంటి నీటి మోసిపోయిక్కడ ఉండలేదు ఇదిగోండి మీ తాళం చేతులు మీ దగ్గరే ఉంచుకోండి గీత ఏదని అడిగితే మీష్ట వచ్చిన అబద్ధం చెప్పుకోండి కాబోయే కాళ్ళమ్మా అని మీరు పరిచయం చేశారు అత్తయ్య వస్తా తిలావమ్మా అని వాళ్ళ ఆర్డర్ వేశారు మీ ఇద్దరూ తృప్తిపరచడానికి నేను గీత పేరుతో అబద్ధం బ్రోత పెడుతున్నాను ఇదేమైనా నాకు అనుకుంటున్నారా కింద నాకేమైనా కలిసి అనుకుంటున్నారా చూడండి నా మాటలు మీకేమైనా బాధ కలిగించుంటే నన్ను క్షమించండి వస్తాను గీతమ్మా గీతకి సీత స్నేహితురాలు అమ్మా పాపం అమ్మాయికి అనుకోకుండా గుండెలోపు అనుకోకుండా టెలిఫోన్ వచ్చింది అనుకోకుండా గీత వెళ్ళిపోయిందమ్మాట గుండెలో పెట్టారని చెప్పి వస్తుందమ్మా సడన్ గా వచ్చింది సడన్ గా వెళ్ళిపోయింది అంతే మరి సరే నువ్వు ఆ పని చెయ్యి హాస్పిటల్కి వెళ్ళి ఆ పేషెంట్ ఎవరో చూసి అడ్మిట్ చేసి తీసుకురా ఆ హాస్పిటల్ మేము వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా ఆ గుండె అటువంటి తెలుసుకొని గీత డైరెక్ట్ మన ఇంటికి వచ్చేస్తానండి నువ్వు అతను మాట్లాడుకురా వెళ్ళి నువ్వేం వరి కాకమ్మా నీకేరా నువ్వు అలాగే అంటా గీతను చూసినప్పుడల్లా ఎవరు ఆత్మీయం చూసినట్టుందిరా ఆ అమ్మాయి నా పక్కన ఉన్నంత కాలం నా జబ్బు కూడా నేను మర్చిపోతున్నాక రే ఇప్పుడే వెళ్ళేయ్ గీతని తీసుకురా ఏంటి గీతని ఎక్కడికి తీసుకెళ్లమంటావ్ అమ్మా? ఆ అమ్మాయి స్నేహతరాలు ఎమర్జెన్సీ వార్డ్ లో ఉన్న కదా. మా అమ్మ అటు ఇటు తెలియని తెలిన్తార కదా గీతని మన ఇక్కడికి వచ్చేది. ఇంకో రాలొల పడుతు కదా. సరే. ఈ హాస్పిటల్ ఉందని చెప్పు. నేను వెళ్ళి తీసుకొస్తా. అమ్మా అమ్మా హాస్పిటల్ కొడు నికేని చెప్పు అమ్మా. అసలు నీ ఆరోగ్యం బాలేదు. మళ్ళీ నీక ఆటో దగ్గరికి వస్తనే చేస్తానమ్మా. ఎందుకు ఆనవసరంగా మాట్లాడుతున్నావ్? ఇప్పుడే వెళ్ళి గీతని తీసుకురా మా ని నోట్ వెళ్ళు. తప్పదా తప్పదు అంతేనా? అవున రా వెళ్ళురా. సరే వెళ్తాలే. ఓయ్. హ్మ్. త్వరగా వెళ్ళు రా వెళ్ళు. నువ్ హలో మీరా గుడ్ మార్నింగ్ మార్నింగ్ ఏమిటి ఆపారు నేనే రాంగ్ సైడ్ లో రావట్లేదు ఆ పాయింట్ కరెక్టే సార్ కానీ ప్రస్తుతం మీరు మీ భార్య గారిని వెతుకుంటూ బయలుదేరాలేదా ఈ విషయం తెలుసు ఎలా తెలుసు సార్ నేను ఎవరిని హెడ్ కానిస్టేబుల్ దుర్ముహూర్తాన్ని అందరికీ పది కళ్ళు ఉంటే మీకు వంద కళ్ళు ఉంటాయి చెప్తారా మన బస్ స్టాండ్ లో అవును ఎందుకు నా భార్య మీకు కనిపించదా కనిపించింది సార్ కానీ ఎలా పట్టుకున్నారు ఎక్కడ పట్టుకున్నారు అని ఒక్క మాట అడగండి సార్ ఎలా ఎలా ఎందుకు ఎక్కడ చెప్పండి చెప్తాను సార్ నా తెలివితేవని మీతో చెప్పుకునే వరకు నాకు మనసు అంత సార్ ఇది పద ఇదిగో సార్ సార్ నేను పొద్దున్నే వచ్చి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాను సార్ బస్ స్టాండ్ దగ్గర నుంచి టీ కొట్టుకు వెళ్ళాను సార్ టీ కొట్టుకు వెళ్ళి ఏం అని అడగలేను సార్ టీ కొట్టు దగ్గర ఏం చేస్తాను సార్ టీ తాగుతున్నాను అలా టీ తాగుతూ తాగుతూ తల పక్క దిప్పాను సార్ పక్కకి తిప్పగానే మీ ఆవిడ గారు బస్ స్టాండ్ లో బస్ ఎట్తో కనిపించారు సార్ నేను వెంటనే వెళ్ళి చెయ్యాల పట్టుకున్నాను సార్ కానీ ఆవిడ తర్వాత విదూల్చుకుందా అనుకోండి విధులుచుకున్న తర్వాత నేను ఆయన పారేన కాదు నాకు పిచ్చి లేదు అని పాట పాట మొదటి మాట్లాడండి మొదటిగా మాత్రం నేను ఊరుకుంటాను సార్ అలా వీల్లేదు నేను ఇవులో ఉన్నంత కాలం మీరు మీ గారి వదానికి వీల్లేదు అని నచ్చ చెప్పి నచ్చ చెప్పి తీసుకొచ్చేసరికి నా తలప్ర ఇది ఇదిగోండి సార్ తీసుకెళ్ళండి బాబు మీరు జాగ్రత్త తీసుకెళ్ళి లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది మా ఏమొచ్చింది కాదు అప్పుడు నువ్వు ఉద్యోగం కావాలన్నాగా మంచి ఉద్యోగం చూశాను అది కాదు కలెక్టర్ ఆఫీస్ లో మంచి టైపిస్ట్ ఉద్యోగం ఉంది అది నీకు ఇప్పిద్దా ఇప్పించకపోతే నేను ఇష్టం నీ రోడ్డులో గట్టాగా ఉన్నాయి ఒకేసారి మీ ఇంటి నుంచి పర్మనెంట్ గా వెళ్ళిపోతాను అట్టగతాను చూడకపోతే నాకు ఏదో అయిపోయింది సరే కానీ మీ ఫ్రెండ్ సీత ఎలా ఉంది సీత మీ స్నేహితురాలు హార్ట్ అటాక్ సీత బాగుంది చూడమ్మా మీరు నాకు ఒక మాట ఇవ్వాలి ఏంటండి ఏంటండి సారీ అత్తయ్యా అత్తయ్య అన్నావు బాగుంది చూడమ్మా నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి నన్ను అడగకుండా నాతో చెప్పకుండా ఈ గడప దాటిని వెళ్ళకూడదు మాట నిన్ను అడిగి నీతో చెప్పి గడప దాట బ్రహ్మాండంగా అలంకరించాలి గదంతా పోణం లాగా కుంకుమలు అయిపోతుంది అనుకో మీరు ఒకసారి లేవండి లేవని చెప్తాను ఉండండి కూడా సెటప్ చేసేది అంతేకాదు మీరు కూర్చోండి చూడండి మనం తినటానికి పళ్ళు మిఠాయి తాగితానికి పాలు అన్ని సిద్ధం చేసుకుంటాను బ్రహ్మాండంగా సెటప్ చేసా మనం అలా అలా స్వర్గంలో తిరిగి ఆ తర్వాత బృందావనంలో దిగి ఆ తర్వాత పాల సముద్రంపై తేలిపోయి పుష్పాల రథం మీద పారిపోయి సార్ సార్ దొంగలు పెట్టారండి మీరు ఎక్కడికి రావా సార్ వస్తున్నా వస్తున్నాయి మీరు ఎరగండి అదే దుర్ముహూర్తం ఈ వీధిలో ఉండగా ఆ దొంగ రాసుకెళ్ళి ఈ వీధిలో రావడానికి వాడి కింది ఉండదు ఇప్పుడే వాళ్ళ సంగతి తెలిసేస్తాను అదేం కుదరదు అంతే తెలియచితే అబ్బా ఉండమంటుంటే నేను ఇప్పుడే వస్తానండు ఈ వీధిలో ఆరో నెంబర్ ఇంట్లో దొంగ పట్టాడండి చుట్టూ జనం ముగారు చేతిలో కట్టి ఉంది మీ బెదిరి పారిపోతాడని మీ దగ్గరికి వచ్చాను ఆయన రారు అదే నువ్వే చూసుకో వెళ్ళు రానంటో రూల్స్ ఏమిటండి రూల్స్ మాట్లాడుతున్నారు పోలీసు గారు మీ డ్యూటీ చేయడం రూల్స్ అయితే కట్టుకున్న పెళ్ళాలో నాతో కాపురం రూల్స్ కదా అబ్బా నీ తెలియదు నువ్వు ఊరుకో ఇది టూ ఫోర్ సెవెన్ నేను డ్రెస్ చేసుకొస్తాను నువ్వు కదా

మును రాణి గారికి ఎప్పటికీ దిగిందనమాట రావడానికి నేను స్టేషన్ దగ్గర మాట్లాడుతున్నాను అక్కలే ఉంది వస్తా గీతనే మన రాత్రేదమ్మా రాత్రి చెల్లెం సారీ రాధనే మన గీతలు అయితే గేత చెల్లెం గీతలు చెల్లెలేంట తనకి అక్క చెల్లెలు ఎవరి లేదని గీత నాతో చెప్పిందే అలా చెప్పిందమ్మా గీతకే అబద్ధం చెప్తే మామూలు ఏనామా ఏంటి నేను అబద్ధాలు చెప్పలేదు నేను ఎవరు అన్నారు నువ్వేం గేవా నువ్వు రాత్రి గీత గీత అతయ్య హాలకి తీసుకోండి చూడమ్మా నీకోసం ఎవరొచ్చారా చూడు ఎవరు ఎవరంటారండి గీత నీ చెల్లె రాధ రాధ నా చెల్లి నీ చెల్లిలే మర్చిపోయావా ఒక పిల్ల పురుడు ఫోను ఆ రాధే ఈ రాధ సాక్షాత్ నీ చెల్లెలు నా చెల్లెలే నేనే మర్చిపోయాను మర్చిపోవడం అంటేనమ్మా ఇది మామూలు మర్చిపోవడం కాదమ్మా అసలు ఏం చెప్పిందంటేనమ్మా ఇక్కడికి వచ్చే ముందు వీళ్ళిద్దరు చేరు విషయం తగదబడి ఇద్దరు మాట్లాడుకోవడం మానేసి మూతి ముడుచు కూర్చున్నారు అదే విషయం ఈ విషయాలు నీకెలా తెలిసినా నాకెలా తెలిసిందంటే రాజ్ చెప్పిందమ్మా నేనేం చెప్పలేదు

అసలు మీడిద్దరు నిజంగానే సౌతులు బాగా ఆడుకున్నారే రాధ నీ గీతం చెప్పానే ఏమిటి రాధ ఏమిటి రాధ వాచ్మెన్ లాగా అడ్డంగా ప్రచారం చేస్తున్నావు ఇవాళ మీరు మా చర్యలు తీసుకొచ్చారు కదా అవును పాప ఆవిడ గారికి ఏం కావాలన్నాను అదే అక్కర్లేదు రాధ తీతనం గురించి మరేంత చంపడాల్సిన అవసరం లేదు నేను చంపడానికి నువ్వు వెళ్ళి హాయిగా విశ్రాంత తీసుకోవచ్చు నా గురించి మీరేం ఎస్ అవనక్కలేదు పడుకుంటాను కానీ రోజు పడుకోబోయే ముందు పాలుదవటం అలవాటుగా ఒక నిమిషం ఒక నిమిషం అక్కర్లేదు కావాల్సిన టైం తీసుకోవచ్చు ఈవెన్ గంటలు తీసుకొస్తాను వస్తున్నా తను రాత్రి తట్టుకోలేరు కదా సార్ అందుకని సాగుతారులే ఇక నువ్వు వెళ్ళొచ్చు నేను ఎక్కడికి వెళ్తాను ఇక్కడే చదువుకుంటాను సాగు చదువుకుని ఏదైనా పరీక్షగా పేరు అవును ప్రేమ పరీక్ష పరీక్ష నేను ఎప్పుడో అపిఆర్ఐ పాస్ అయిపోయారు కానీ ఇక్కడ వెళ్ళి కాఫీ తీసుకురా సారీ ఎక్స్క్యూజ్ మీ పాలల్లో కాస్త షుగర్ ఎక్కువైంది ఈసారి షుగర్ తెగచ్చిపోయి టీ తీసుకురా ఎక్స్క్యూజ్ మీ